Please subscribe to our YouTube channel. Like and share this video.
హస్తియనంగ ఒక్క ప్రమథాగ్రణి, ప్రమథులందరిలో ఒకడు, ప్రమథులలో శ్రేష్ఠుడు. ప్రమథగణములంటే శివగణాలు అన్నీ కూడా వాళ్ళు కైలాసంలో ఉంటారు. చాలా ఉత్తమోత్తమమైన జన్మ. పరమేశ్వరుడితో పాటు రోజు పరమేశ్వరుని దర్శనం చేసుకుంటుంటారు వాళ్ళు. అంత గొప్పవాళ్ళు ప్రమథులు. ఆ ప్రమథులలో మళ్ళీ ఇంకా కొంచెం ముఖ్యులు ఉంటారు, నందీశ్వరుడు, చండీశ్వరుడు, ఇలాగా. కానీ అంతే ప్రముఖుడు వీడు కూడా ఒకడు. వాడి పేరు హస్తి. హస్తి అనంగ ఒక్క ప్రమథాగ్రణి ద్వారము వారి తోలి అన్నాడు. ఒకడు పరమేశ్వరుడి దర్శనానికి వెళ్ళాలి, రోజు వెళతారు పరమేశ్వరుడి దర్శనానికి. వీడిలో దోషమేమిటి? కామలీలా సన్నిభుడై ఉన్నాడు, భార్యా సమాగమములో మత్తుడై ఉన్నాడు వాడు. ఉండి చేతస్తను మార్గమున్ విడిచి, ఆ తనువు ఎట్లా ఉండాలి, మనస్సు ఎట్లా ఉండాలి, శరీరం ఎట్లా ఉండాలని పవిత్రతా దృష్టి లోపించి వీడు భార్యాసగా సమాగమంలో ఉన్నవాడు హఠాత్తుగా లేచి వెళ్ళాలి కదా అని పరిగెత్తుకుంటూ వచ్చాడు. భవాని శపించవాని. అమ్మవారు చూసింది, ఏమిరా భ్రష్టుడా, ఇలా మలినమైన శరీరముతో వస్తావా ఇక్కడికి? ఓ, నువ్వు హస్తివి కదా, హస్తివై పుట్టు, మదజలములతోనే నిరంతరము నీవు జీవించు. ఈ మదోన్మత్తుడవై, కామ మదోన్మత్తుడవై వచ్చావు ఇక్కడికి, నీవు అట్లా వస్తావా అన్నాడు. ఇదంతా మనకు పాఠము.
Please subscribe to our YouTube channel. Like and share this video.